रहमानी का कैरेज खाते नहीं तो जाको
హాయ్ అండి. ఇవాళ మా వారు నాకు క్యారేజ్ కట్టేయమన్నారండి.
उताचे।
నేను ఇంటికి రాను భోజనానికి, నాకు క్యారేజ్ కట్టి అనేసి అన్నారండి. సరేలే అనేసి నిన్న వండిన బొచ్చ చేపల పులుసు కూర ఉంది కదండి, అది వేసి క్యారేజ్ కడుతున్నానండి.
ఇదిగోండి, కల్ చేప నిన్న చేపల కూర వండాను కదండి కుండలో.
నా పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకి నేను క్యారేజ్ కడుతున్నానండి మా వారి కోసం.
ఇదిగోండి.
పులుసు కూర వేసి క్యారేజ్ కడుతున్నానండి. ఇద్దరికి సరిపోయిద్దండి, ఇద్దరు తినొచ్చు. మా వారు ఎంత తింటారు, ఇద్దరికి సరిపోయిద్దండి.
रोज कभी रहमानी का खाते क्या वो? रहमानी को भी डालो जरा एक रोज है ले ले गए तो डाले जा।
ఆయన తినగా ఇంకొకళ్ళకి కూడా వేయొచ్చు అనేసి వేస్తున్నానండి.
अच्छा खाना अच्छा साला जरा।
2 బాక్సుల్లో వేసా అన్నం, ఒక బాక్సులో కూర సరిపోయిద్ది ఇద్దరికి.
कभी उन्हों कर ले खाते
పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకి నేను క్యారేజ్ కడుతున్నానండి.
थोड़े आदमी का को
బొచ్చ చేపల పులుసు అంటే చాలా ఇష్టం.
शिरा डालना
కూర అయినా, ఇగురు కూర అయినా, పులుసు అయినా మా వారికి చాలా ఇష్టం అండి.
आती भेर हो जर टुकड़े अच्छा काड़ को डालना ना जी।
చేపల కూర ఏదైనా మా ఆయనకి చాలా.